నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో కర్రదుంగ ఉపమాన సూత్రం గురించి చెప్పుకుందాం. ఒక సమయంలో భగవానుడు కోసంబిలో గంగా నది తీరంలో ఉన్నాడు. అప్పుడు భగవానుడు గంగా నది ప్రవాహంలో తేలి వస్తున్న ఒక పెద్ద కర్ర దొంగను చూశాడు. చూసి భిక్షువులతోటి ఇలా అన్నారు, భిక్షువులారా, ఆ గంగా నది ప్రవాహంలో కొట్టుకొని వస్తున్న ఆ పెద్ద కర్ర దొంగను చూశారా? అవును బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. అయితే భిక్షువులారా, ఆ కర్ర దొంగ యువతలి తీరానికి రాదు, అవతలి తీరానికి పోదు, మధ్యలో మునగదు, అలాగే నేలపై తగులుకోదు, మనుష్యులచే తీసుకోబడదు, అమనుష్యులచే తీసుకోబడదు, సుడిగుండంలో చిక్కుకోదు, లోపల కుళ్ళిపోదు. ఈ విధంగా భిక్షువులారా, ఆ కర్రదుంగ సముద్రం వైపు వంగి వాలి సముద్రాన్ని చేరేదిగా ఉంటుంది. భిక్షువులారా, గంగానది ప్రవాహం సముద్రం వైపు వంగి సముద్రం వైపు వాలి సముద్రాన్ని చేరేదిగా ఉండటమే అందుకు కారణం. అంటే ఆ నదులన్నీ ఎక్కడ కలుస్తాయి? సముద్రంలో కదా. సో ఆ నది యొక్క లక్ష్యం ఏంటి? సముద్రంలో కలవడం. అదేవిధంగా అంటే గంగా నది ప్రవాహం సముద్రం వైపు వెళ్తుంది, అటువైపు వాలి అది చేరేదిగా ఉండటమే ఈ దుంగ వేరే వాటిలో చిక్కుకోకుండా అటువైపు వెళ్ళడానికి కారణం. అదేవిధంగా భిక్షువులారా, మీరు కూడా యువతలి తీరానికి రాకుండా, అవతలి తీరానికి పోకుండా, మధ్యలో మునగకుండా, నేలపై తగులుకోకుండా, మనుషులచే గ్రహించబడకుండా, అమనుషులచే గ్రహించబడకుండా, సుడిగుండంలో చిక్కుకోకుండా, లోపల కుళ్ళిపోకుండా ఉంటే భిక్షువులారా, ఇలా మీరు నిబ్బాణం వైపు పొంగి, నిబ్బాణం వైపు వాలి నిబ్బాణాన్ని చేరేవారుగా ఉంటారు. భిక్షువులారా, సమ్యక్ దృష్టి నిబ్బాణం వైపు వంగి, నిబ్బాణం వైపు వాలి నిబ్బాణాన్ని చేర్చేదిగా ఉండటమే అందుకు కారణం. అలా ఆ భగవానుడు అన్నప్పుడు ఒకానొక భిక్షువు భగవానుడితోటి ఇలా అంటాడు, బంతే, ఏది యువతలి తీరం, ఏది అవతలి తీరం, ఏది మధ్య, ఏది నేలపై తగులుకోవడం, అలాగే మనుషులచే గ్రహించబడటం అంటే ఏంటి, అమనుషులచే గ్రహించబడటం అంటే ఏంటి, సుడిగుండంలో చిక్కుకోవడం, లోపల కుళ్ళిపోవడం అంటే ఏంటి అని మాకు వివరంగా చెప్పండి అని ఆ భిక్షువు అడుగుతాడు. అంటే ఇందాక ఆ సముద్రపు దొంగ ఉదాహరణ చెప్పాడు కదా, అది ఇటువైపు రాదు, అటువైపు పోదు, అలాగే మధ్యలో చిక్కుకోదు. అలా నది ఎటువైపు వెళ్తూ ఉంటే, సముద్రంలో కలవడానికి వెళ్తూ ఉంటే అది కూడా ఆ ప్రవాహంలో అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పాడు కదా. ఆ ఉదాహరణలు భిక్షు జీవితంలో ఎలా ఉపయోగపడతాయి, సో లేదంటే ఒక వ్యక్తి జీవితంలో ఆ ఉదాహరణలు ఎలా తీసుకోవాలి? ముఖ్యంగా భగవానుడు గృహస్థులకి చాలా తక్కువ ధమ్మాన్ని బోధించాడు. వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, కానీ భిక్షువులకి ఎక్కువగా బోధించేవాడు. ఎందుకంటే వాళ్ళు అన్నిటినీ త్యాగం చేసి అలాగే వైరాగ్యం కలిగి ఉంటారు కాబట్టి ఇటువంటి ధమ్మాన్ని గ్రహించడానికి అర్హులు అని భగవానుడు భావిస్తాడు. అందుకోసమే భిక్షువులకి బోధించింది. వాళ్ళు తొందరగా దాన్ని గ్రహించగలిగిన శక్తి కలిగి ఉంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంద్రియ సుఖాలను వదిలిపెడతారు, అలాగే శీలాన్ని ఆచరిస్తారు. ఇక నిబ్బానాన్ని లక్ష్యంగా చేసుకొని ఉన్నవారికి ఈ ధమ్మం త్వరగా అర్థం చేసుకోగలుగుతారు. అందుకోసమే భిక్షువులు వీటిని తొందరగా గ్రహించుకోగలుగుతారు. అయితే భగవానుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. భిక్షువులారా, లోపలి 6 ఆయుతనాలు యువతలి తీరానికి గుర్తు, అలాగే బయటి 6 ఆయుతనాలు అవతలి తీరానికి గుర్తు. లోపలి ఆరు ఆయుతనాలు వినడం, చూడడం, ఇంకా వాసన తెలుసుకోవడం, రుచి తెలుసుకోవడం, అలాగే స్పర్శను తెలుసుకోవడం, మనసులోని ఆలోచనలు. ఇవి లోపలి ఆరు ఆయతనాలు. బయట 6 ఆయతనాలు, ఇవి బయట 6 ఆయతనాలు. ఇక లోపలి 6 ఆయతనాలు ఏంటి? కన్ను, ముక్కు, చెవి, నాలుక, ఇంకా చర్మం, మనస్సు. ఇవి ఇంద్రియాలు అన్నమాట. సో వాటి విషయాలు, వాటిని లోపలి బయట 6 ఆయతనాలుగా తీసుకోవచ్చు. ఈ 6 ఆయతనాలకు యువతలి తీరం గుర్తు, అంటే సంకేతం. బయటి ఆయతనాలు 6 ఆయతనాలు అవతలి తీరానికి గుర్తు. మధ్యది నంది రాగానికి గుర్తు. నంది రాగం అంటే మళ్ళీ మళ్ళీ పొందాలి అనే కోరిక, మళ్ళీ మళ్ళీ పొందాలి అనే ఆసక్తి, ఆ కోరికల్లోనే ఉండటం, అది మళ్ళీ మళ్ళీ కావాలి అని వాటి గురించి ఆలోచించడం, ఇది మధ్యలో ఇరుక్కొని పోవడం అని చెప్పవచ్చు. అలాగే నేలపై తగులుకోవడం అంటే అభిమానానికి గుర్తు. అభిమానం అంటే మానం. మానానికి రకరకాల విషయాలను ఉదాహరణలుగా తీసుకోవచ్చు. గర్వం అని చెప్పవచ్చు, అహం అని చెప్పవచ్చు, అభిమానం అని చెప్పవచ్చు. ఇది నేలపై తగులుకోవడం అని దానికి గుర్తు. ఇంకా భిక్షువు మనుషులచే గ్రహించబడటం అంటే ఏంటి? ఇక్కడ భిక్షువు గృహస్థుల సంసర్గంలో ఉంటాడు. వారితో పాటు ఆనందిస్తూ, వారితో పాటు శోకిస్తూ, వారి సుఖాలలో సుఖిస్తూ, దుఃఖాలలో దుఃఖిస్తూ, ఏదైనా చేయవలసిన అవసరం ఏర్పడినప్పుడు తాను వాటిలో చేయడంలో నిమగ్నమవుతూ ఉంటాడు. భిక్షువు మనుషులచే గ్రహించబడటం అంటే ఇదే. అంటే ఒక భిక్షువు గృహస్థులకి అంటే వారి దగ్గర నుంచి సహాయాన్ని పొందాలి అంటే ఏంటి, 4 అవసరాలను పొందాల్సి ఉంటుంది. ఎందుకంటే భగవానుడు చెప్తాడు, ఈ బుద్ధ శాసనం ఒక్క భిక్షువులే కాదు, గృహస్థులు ఇద్దరు కలిసి ఉన్నప్పుడే ఆ బుద్ధ శాసనం చిరకాలం నిలిచి ఉంటుంది. ఎందుకంటే కేవలం భిక్షువులు ఉన్నంత మాత్రాన ధమ్మం వాళ్ళు బోధించగలుగుతారు, కానీ వారికి కావాల్సిన అవసరాలను అందించే వాళ్ళు కూడా అవసరం కదా. అది గృహస్థుల ద్వారానే వారు పొందగలుగుతారు. భిక్షువులు 4 అవసరాలు: చీవరాలు అంటే వాళ్ళు వేసుకునే దుస్తులు, పిండపాతం అంటే ఆహారం, ఇంకా నివాస స్థలాలు అంటే ఉండడానికి ఏదైనా కుటీరాలు, అది కూడా ఎండ నుంచి వాన నుంచి తట్టుకోవడానికి ఒక చిన్న కుటీరాలు, ఇక నాలుగోది మెడిసిన్. ఇవి నాలుగు వీటి మీద భిక్షువు గృహస్థుల మీద ఆధారపడి జీవించాల్సి ఉంటుంది. అయితే అలాగని భిక్షువు వాటిని పొందడానికే లక్ష్యంగా ఆ గృహస్థులతోటి కలిసిపోకూడదు. అంటే వారితోటి ఎక్కువగా ఇదే పనిగా మాట్లాడటము, వాళ్ళని ఏమంటారు ముఖస్థుతి చేయడం. ముఖస్థుతి అంటే గొప్పగా వాళ్ళని పొగడము, అంటే ఇలా చెప్పడం ద్వారా వారి నుంచి ఎక్కువ ఆవశ్యకాలు పొందుతామనే ఉద్దేశంతో వాళ్ళని ఎక్కువగా ముఖస్థుతి చేయడము, సో వాళ్ళకి నచ్చినట్టుగా ఈ భిక్షువు మారడము, ఇలా చేయకూడదు.
ఇటువంటి అంటే ఒక భిక్షువు తన లక్ష్యం ఏంటి? నిబ్బానాన్ని పొందడం. అటువంటి లక్ష్యంతో వచ్చినప్పుడు మళ్ళీ ఈ గృహస్థుల సంసర్గంలో ఉండటం అన్నది మంచి విషయం కాదు. ఎందుకంటే గృహస్థులు ఎక్కువ లోక విషయాల్లో నిండి ఉంటారు. లోక విషయాలు అంటే ఇంద్రియ సుఖాలు, లేకపోతే ఇక కుటుంబము, లేకపోతే వాళ్ళ సుఖ దుఃఖాలు కాస్త వేరుగా ఉంటాయి. అటువంటి వాళ్ళతోటి వారి కుటుంబాలతోటి కాస్త దూరంగా ఉండాలి, అంటి అంటనట్టుగా ఉండాలి. అంటి అంటనట్టుగా అంటే భగవానుడు ఒక సందర్భంలో ఇలా చెప్తాడు, చంద్రుణ్ణి ఉపమానంగా చెప్తాడు. చంద్రుడు అందరికీ కనపడతాడు, కానీ దాన్ని పట్టుకోవడం, అక్కడికి వెళ్ళడం అంత ఈజీ కాదు. అదేవిధంగా భిక్షువు అందరికీ అందుబాటులో ఉంటాడు, కానీ అతడు వాళ్ళ విషయాలలో ఎక్కువగా ఇన్వాల్వ్ కాడు. అంటే గృహస్థుల విషయాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం కానీ, వారితో పాటు వాళ్ళ సుఖ దుఃఖాల్లో, కుటుంబ విషయాలు, లేకపోతే వేరు వేరు విషయాల్లో అన్నిట్లలో ఇన్వాల్వ్ అయిపోయి ఇంకా అది ఆల్మోస్ట్ ఒక గృహస్థ జీవితం కింద మారిపోతూ ఉంటుంది భిక్షువుగా ఉన్నా కానీ. సో అలా కాకుండా అంటే భగవానుడు ఇలా చెప్తాడు, ఈ ధమ్మము సరాగం కోసం కాదు, విరాగాన్ని పొందడం కోసం. ఈ ధమ్మము సంఘంలో ఆనందించడం కోసం కాదు, ఏకాంతంలో నివసించడం, ఏకాంత సుఖం కోసం. అంటే ఎక్కువగా ఏకాంతంలో ఉండడానికి భిక్షువు ప్రయత్నించాలి. అలా ఏకాంతంలో ఉండలేకపోతున్నాడు అంటే అతడు ప్రపంచ జీవితానికి దూరం అవుతున్నాడు అని గ్రహించుకోవాలి. ఎందుకంటే భిక్షు జీవితంలో ఆ ఏకాంతంగా నివసించడం కూడా ఒక ఏమంటారు, ఒక సాధనే అని చెప్పవచ్చు. ఎందుకంటే ధ్యానంలో పురోగతి సాధించాలి అంటే ఏకాంతం చాలా అవసరం. అలాగని పూర్తిగా దూరంగా అయితే ఉండలేము కదా. కేవలం భిక్ష కోసమే గృహస్థుల మీద ఆధారపడి మిగతా తనకు కావాల్సిన అవసరాల కోసం ఎవరైనా ఇచ్చినప్పుడు వాటిని గ్రహించాలి. అది కూడా ఇది కావాలి అది కావాలి అని కోరకూడదు భిక్షువు. అలా కోరినట్లయితే గృహస్థులకి ఆ భిక్షువు మీద శ్రద్ధ తగ్గిపోతుంది. ఎందుకంటే అన్నిటిని వదిలిపెట్టారు. ఒక సందర్భం వస్తుంది ఏంటంటే బోధిసత్వుడు ఒక హిమాలయాల్లో నివసిస్తూ ఉంటాడు. నివసిస్తూ ఉన్నప్పుడు అక్కడి నుండి ఉప్పు లేకపోతే చింతపండు కోసం, అంటే బోధిసత్వుడు అంటే బుద్ధత్వాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్న జన్మలన్నీ కూడా బోధిసత్వుడు అని చెప్పవచ్చు. అయితే అతడు తాపస్సు జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడు. తాపస్సులు అంటే అప్పట్లో హిమాలయాలకు వెళ్ళిపోయి కొన్ని ధ్యాన సమాపత్తులు, అంటే మొదటి ధ్యానం, రెండో ధ్యానం, మూడో ధ్యానం, ఇలా ధ్యాన సమాపత్తులు మాత్రం ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళు. కొన్ని అభిజ్ఞలు కూడా పొందేవాళ్ళు. కొన్ని సైకిక్ పవర్స్ కూడా వాళ్ళకి వచ్చేవి. అలా కొంతకాలం అంటే ఒక 7-8 నెలలు అక్కడ ఉంటూ ఆ తర్వాత తమకి కావాల్సిన వస్తువుల కోసం కిందికి వచ్చి వాటిని తీసుకుని మళ్ళీ తిరిగి ఆ ఏకాంత నివాస స్థలాలు అంటే తపస్సు చేసుకోవడానికి నిమగ్నమైపోయేవాళ్ళు. అయితే ఈ బోధిసత్వుడు కూడా ఒకసారి కిందికి వచ్చినప్పుడు అక్కడ ఉండే రాజు అతన్ని గమనిస్తాడు. అతడి ముఖ వచస్సు అంటే తేజము చాలా కాంతివంతంగా అనిపిస్తుంది. ఇతడు సాధారణ సాధువులాగా లేడు, ఇతను గొప్ప సాధువులాగా ఉన్నాడు అని అతడి గురించి వివరాలు తెలుసుకోమని మంత్రిని పంపిస్తాడు. మంత్రి కూడా వెళ్ళి అతని గురించి తెలుసుకుంటాడు. ఇలా హిమాలయాల్లో ఉంటారు అని రాజుకి వచ్చి చెప్తాడు. చెప్పిన తర్వాత అతన్ని నేను ఆహ్వానిస్తున్నానని చెప్పి ఇక్కడికి తీసుకొని రండి గౌరవపూర్వకంగా అని చెప్తే మంత్రి కూడా వెళ్ళి ఆయనకి విషయం చెప్పి బోధిసత్వుడికి రాజు దగ్గరికి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఆయనకి గౌరవమైన సత్కారాలు చేసిన తర్వాత రాజు అడుగుతాడు, ఏంటంటే మీరు కొంతకాలం మా దగ్గర ఉంటే బాగుంటుంది అని రాజు అడిగినప్పుడు బోధిసత్వుడు కూడా ఆలోచిస్తాడు, కొంతకాలమే కదా సరే అని ఆ వర్షవాసం అక్కడ గడపడానికి ఓకే అంటాడు. రాజు సాధువు కోసం అంటే ఆ బోధిసత్వుడి కోసం ఒక ఉద్యానవనంలో ఒక కుటీరాన్ని నిర్మించి ఆ కుటీరంలో మీరు ఉండొచ్చు, మీరు మీ తపస్సు చేసుకోవచ్చు, ప్రతిరోజు నాకు వీలున్నప్పుడు నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను బంతే అని చెప్తాడు. బోధిసత్వుడు కూడా సరే అంటాడు. ప్రతిరోజు కూడా భోజనం ఇచ్చేటప్పుడు రాజు అక్కడ ఉండేవాడు. ఇక కొంతకాలానికి బోధిసత్వుడికి ఇలా అనిపిస్తుంది, నేను హిమాలయాల నుంచి తిరిగి ఇక్కడికి వచ్చి చాలా కాలం అయిపోయింది, ఇక నేను తిరిగి అక్కడికి వెళ్ళిపోతే కొంత బాగుంటుంది అని అనుకొని ఇక ఆ విషయాన్ని రాజుకు చెప్పి వెళ్ళిపోదాము అనుకుంటాడు. కానీ అతడికి రెండు ఆవశ్యకాలు అవసరమవుతాయి, అంటే రెండు వస్తువులు అవసరమవుతాయి. ఏంటంటే ఒక జత చెప్పులు, ఇంకా ఒక చిన్న గొడుగు. ఎందుకంటే వర్షం పడినప్పుడు గొడుగు ఉంటే ఆ అడవిలో కొంచెం ఈజీగా ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఏదైనా కావాలి అనుకుంటే అటు ఇటు వెళ్ళడానికి. అలాగే అక్కడ కొంచెం ఎగుడు దిగుడు నేలలు ఉండటం, ఇంకా కొంచెం ఇబ్బందికరమైన నేలలు ఉంటాయి అడవుల్లో. అటువంటప్పుడు కొంచెం పాదరక్షలు ఉన్నాయంటే కాళ్ళు పాడవకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో ఈ రెండు అవసరం పడ్డాయి. మరి రాజుని అడుగుదామా లేదా అని సంకోచంలో పడిపోతాడు. ఇలా ఆలోచిస్తాడు, నేను కనుక ఈ రెండు వస్తువులని రాజుని కనుక అడిగినట్లయితే రాజు ఏమనుకుంటాడో, ఇతడికి ఇంకా ఈ వస్తువుల పట్ల కోరిక తీరలేదేమో, రాగం పోలేదేమో, అందుకని ఈ వస్తువులు కావాలి అని అడిగాడు అనుకోవచ్చు. లేదు అంటే ఒకవేళ నేను ఆ రాజుని ఈ వస్తువులు అడిగిన తర్వాత అతడు కనుక లేదు అనే సమాధానం చెప్పినా, లేకపోతే అతడు మౌనంగా ఉన్నా, అలా అడిగినందుకు ఆ తర్వాత నేనెందుకు అడిగానా అని నా మనసు పశ్చాత్తాపానికి గురి అవ్వచ్చు. ఈ రెండు విషయాల్లో ఏదో ఒకటి జరగవచ్చు. అందుకని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాడు కాబట్టి ఎలాగైనా నేను అడిగి ప్రయత్నిద్దాము అని మనసులో ఈ రెండు ఆలోచనలు వస్తూ ఉండేవి. అయితే అక్కడ ఉండే సేవకులతోటి చెప్తాడు, నేను రాజుగారిని కలవాలి అనుకుంటున్నాను, ఆయనతో మాట్లాడాలి అనుకుంటున్నానని చెప్పండి అంటే రాజుకి సమాచారం చెప్తారు. రాజు కూడా వచ్చి బోధిసత్వుడికి కలుస్తున్నాడు. కలిసిన తర్వాత ఈ బోధిసత్వుడు ఈ రెండు అడగాల వద్దా అని సందేహంలో ఉంటాడు. అయితే మళ్ళీ రాజు రాగానే అతడి మనసులో ఇటువంటి ఆలోచనే ఉంది. ఏంటంటే అందరి ముందు అడిగినప్పుడు రాజు అడగంగానే ఏడుపు ముఖం పెడతాడేమో, ఇవ్వకపోతే నాకు ఏడుపు వస్తుందేమో, ఏడిస్తే ఇతరులు చూస్తే బాగుండదేమో అని ఇట్లాగా మనసులో రకరకాల ఆలోచనలు బోధిసత్వుడికి వస్తూ ఉంటాయి. అందుకోసం ఏకాంతంలో కలవాలనుకుంటాడు. రాజు కూడా వచ్చాడు. అయితే వాళ్ళిద్దరే ఉన్నారు. కానీ బోధిసత్వుడు మాత్రం రాజు వచ్చిన తర్వాత ఏమీ అడగలేకపోయాడు. ఇలా ప్రతిరోజు కూడా రాజుని మాట్లాడాలని పిలవడం, ఆయన వచ్చిన తర్వాత ఈయన అడగాల వద్దా, ఒకవేళ అడిగితే ఆయన ఏడుపు ముఖం పెడతాడేమో, ఒకవేళ ఇవ్వకపోతే నాకు ఏడుపు వస్తుందేమో, ఇట్లాగ అనుకునేవాడు. అయితే అలా ప్రతిరోజు జరుగుతూ పోయింది. అది ఎంతకాలం జరుగుతూ పోయిందంటే 12 సంవత్సరాలు ఇలాగే గడిచాయి.
ఇలా ఒకరోజు రాజు ఇలా అనుకుంటాడు, ఈ మహానుభావుడు ఏదో అడగాలనుకుంటున్నాడు కానీ అడగలేకపోతున్నాడు. ఒకవేళ ఈయనకు రాజ్యపాలన చేయాలని ఉందేమో, అందుకని అడగలేకపోతున్నాడు అని భావించి ఇక రాజే మాట్లాడడం మొదలు పెడతాడు. బంతే, మీరు రోజు ఇలా ఒంటరిగా నన్ను కలవాలనుకుంటున్నారు, ఏమీ అడగకుండానే వెళ్ళిపోతున్నారు. ఒక పుష్కరం గడిచిపోయిందంటే 12 సంవత్సరాలు గడిచిపోయింది. ఒకవేళ మీరు నా రాజ్యాన్ని అడిగినా నేను ఇచ్చివేస్తాను. మీరు నిస్సంకోచంగా అడగాలనుకుంది అడగండి అని రాజే అంటాడు. ఇంకా అప్పుడు బోధిసత్వుడు ఇలా చెప్తాడు, ఓ రాజా, నేను అడిగింది ఇస్తావా అని అడిగాడు. తప్పక ఇస్తాను అని రాజు కూడా అంటాడు. అప్పుడు ఇలా అంటాడు, నాకు హిమాలయాలకు వెళ్ళాలని చాలా కోరికగా ఉంది. దాని కొరకై నాకు ఒక జత చెప్పులు, ఒక తాటాకు గొడుగు కావాలి. వాటిని అడుగుదామని ప్రతిరోజు మిమ్మల్ని ఏకాంతంగా కలుసుకుంటున్నాను, కానీ అడగలేక వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. ఇంత చిన్న వస్తువులు అడగడానికి 12 ఏళ్ళు తటపటాయించారా బంతే, ఇందుకు కారణం ఏంటి అని రాజు బోధిసత్వుడిని అడుగుతాడు. అప్పుడు బోధిసత్వుడు ఇలా చెప్తాడు, ఓ రాజా, యాచకుడు తాను అడిగింది పొందవచ్చు, పొందకపోవచ్చు. ఓ రాజా, అడగటం ఒక ఏడుపని జ్ఞానులు తెలిపారు. అడిగిన వాళ్లకు లేదనడం కూడా మరొక ఏడుపు. కనుక అడిగే నా ఏడుపును, ఇవ్వదలిచిన మీ ఏడుపును ప్రజలు, అంటే ఇక్కడ ఉండే ఈ రాజ్య ప్రజలు చూడకూడదని నేను మన ఇద్దరి ఏకాంతాన్ని కోరాను. ఇది విన్న రాజు ప్రసన్నుడై గొడుగు, చెప్పులతో పాటు 1000 ఆవులను కూడా ఇచ్చాడు. కానీ బోధిసత్వుడు తనకి కావాల్సిన ఒక చెప్పుల జతను ఇంకా తాటాకు గొడుగును మాత్రమే తీసుకొని రాజుకి ధర్మ సందేశం ఇచ్చి తిరిగి ఆయన హిమాలయాలకి వెళ్ళిపోయాడు. అంటే అడగటం భిక్షువుల లక్షణం కాదు, అది విషయ ఆసక్తులు గల గృహస్థుల అలవాటు అని మనకి త్రిపిటకంలో కొన్ని సందర్భాలు ఇవి కనబడుతూ ఉంటాయి.
జ్ఞాని ఎవరిని ఏమీ అడగడు. ధీరుడు ఇది తెలుసుకోవాలి. అరియుడు నిరీక్షిస్తాడు. అరియుడు నిరీక్షించడమే అడగడం అంటే. అంటే తను తన పుణ్యపారమితల్లో మునిగి ఉంటాడు. అలా అంటే తన ధ్యాన సాధన, శీలాన్ని ఆచరించడంలో ఆ జ్ఞాని మునిగి ఉంటాడు. అలా నిరీక్షిస్తూ తనకు కావాల్సినవి ధర్మం పరంగా దక్కాలి అని నిరీక్షించడమే నిజంగా అతడు అడగడమని అర్థం చేసుకోవాలి. అయితే ఈ కాలంలో కొంతమంది భిక్షువులు ఎడతెగని ప్రయత్నం చేస్తూ ఎవరు వారికి తారసపడతారో వారిని అలా దానం అడుగుతూనే ఉంటారు, దానాలను పోగు చేసుకుంటూనే ఉంటారు. ఈ గోల పడలేక కొంతమంది గృహస్థులు ఆరామాలకు రావడం భయపడతారు. ఒకవేళ భిక్షువులు ఇంటికి వస్తే ఏదైనా అడుగుతారేమోనని భయంతో ముఖం చాటేస్తారు. వారు భిక్షువులకి దూరంగా పోతారు. అయితే అటువంటి వారిని అంటే కొన్నిసార్లు ఇలా కూడా చెప్తారు కొంతమంది భిక్షువులను రావద్దు పోమని కూడా అంటారు, ఎందుకంటే వాళ్ళు ఏం అడుగుతారో అని. ఇక వారిని దేశానికి పనికిరాని వారిగా, దండగ మారిన వారిగా, అక్కర్లేని వారిగా భావిస్తారు. ఈ విషయాన్ని భిక్షువులు గుర్తుంచుకోవాలి. అయితే నా సందర్భంలో చెప్తాను, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ విధంగా ఉంటే గృహస్థులకి నచ్చడం లేదు. గృహస్థులకి ఎటువంటి వ్యక్తులు అంటే వాళ్ళు అడిగి తీసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి, గృహస్థుల దగ్గర నుంచి ఇది కావాలి, అది కావాలి, ఇది దానం చేయండి, అది దానం చేయండి అనే భిక్షు అంటేనే ఎక్కువగా వాళ్ళకి గొప్పగా అనిపిస్తుంది. కానీ ఇట్లా అల్పేచ్ఛతో జీవించి అడగాల వద్దా, లేకపోతే ఇలా అడిగిందా అంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని స్వీకరించే భిక్షువు అంటే అసలు అంత ఇది లేదు. ఎందుకంటే వాళ్ళని అడిగి తీసుకున్నప్పుడే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది అనేది నేను గమనించిన విషయము. సో అయితే ఇటువంటి చాలా సందర్భాలు నా జీవితంలో కూడా జరిగాయి అనుకోండి. బట్ ఈ విషయాన్ని అంటే భిక్షువులు ఎలా ఉండాలి అనేది ఇలా భగవానుడు చెప్తాడు. గృహస్థులతోటి ఎక్కువ సంసర్గం అన్నది మంచిది కాదు అనేది భగవానుడు చెప్తాడు. అయితే వాళ్ళ సుఖాల్లో సుఖిస్తూ లేకపోతే వాళ్ళ దుఃఖాల్లో దుఃఖిస్తూ వారికి మరీ దగ్గరగా ఉండకుండా అంటి అంటనట్టుగా ఉండటం. అయితే ఇది మనుష్యులచే గ్రహించబడటం. కొన్ని సందర్భాల్లో ఇలా కూడా జరిగేదనమాట. ఇలా కొంతకాలం ఆ గృహస్థులతో కలిసి ఉండటం చేత అతడు భిక్షు జీవితం నుంచి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా కొన్నిసార్లు మనకి కనపడుతూ ఉంటాయి.
అందుకోసం భిక్షువుకి ఏకాంతంగా ఉండటమే సరైనది. ఇక భిక్షువు అమనుష్యులచే గ్రహించబడటం అంటే ఏంటి? భిక్షువు ఇక్కడ ఒకానొక దేవత కాయాన్ని అంటే దేవతని, అంటే దేవతగా జన్మించాలని ఉద్దేశించి, లేకపోతే ఒకానొక దేవలోకంలో పుట్టాలని అతడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ అంటే శీలాలను ఆచరిస్తూ ఉంటాడు. ఈ నా శీలం వలన, లేదా ఈ నా వ్రతం అంటే ఈ నియమాల వలన, లేదా తపస్సు వలన, లేదా ఈ బ్రహ్మచర్యం వలన నేను దేవతగా లేకపోతే దేవతల్లో ఒకనిగా అగుదునుగాక అని సంకల్పిస్తాడు. భిక్షువు అమనుషులచే గ్రహించబడటం అంటే ఇదే. అంటే సుడిగుండంలో చిక్కడం అంటే ఇక పంచకామ గుణాలకి గుర్తు, అంటే ఇంద్రియ సుఖాలకి గుర్తు. పంచకామ గుణాలు అంటే ఇంద్రియ సుఖాలు. అయితే బుద్ధ చెప్తాడు క్లియర్గా, ఈ దేవతా జన్మ కూడా అనిత్యమైనదే. ఇక్కడ చేసుకునే పుణ్యం వల్ల ఆ దేవతగా జన్మించిన అక్కడ కొన్ని ఇంద్రియ సుఖాలు ఎక్కువగా ఉండొచ్చు, కానీ అది కూడా ఆ పుణ్యం పూర్తవగానే ఆ శరీరం నుంచి మళ్ళీ ఇంకొక శరీరాన్ని గ్రహించవలసిందే, వేరే చోట పుట్టవలసిందే. అందుచేత ఈ దేవతా లోకాల్లో పుట్టాలి అన్న కోరికను కూడా వదిలిపెట్టండి, అది కూడా సరైనది కాదు, అది కూడా నిబ్బానాన్ని పొందడానికి దారి కాదు అని చెప్తాడు. ఇంకా భిక్షువులారా, లోపల కుళ్ళిపోవడం అంటే ఏంటి? ఇక్కడ భిక్షువు దుశ్శీలుడు, పాపధర్మి, అశుచిగా, అవమానింపదగిన ప్రవర్తనతోటి, ఇంకా రహస్య కర్మలు చేసేవానిగా, అశ్రమణునిగా, నామమాత్ర శ్రమణునిగా, అబ్రహ్మచారిగా, నామమాత్ర బ్రహ్మచారిగా ఉంటాడు. భిక్షువు లోపల కుళ్ళిపోవడం అంటే ఇదే. ఇంకా ఆ సమయంలో అక్కడ నందగోపాలుడు అనే ఒక గృహస్థుడు ఉన్నాడు. అతడు భగవానునికి సమీపంలో నిలబడి ఉన్నాడు. అప్పుడు ఆ నందగోపాలుడు ఆ భిక్షువులకి చెప్పేదంతా కూడా వింటూ ఉన్నాడు. భగవానుడితోటి ఇలా అంటాడు, బంతే, నేను యువతలి తీరానికి పోను, అవతలి తీరానికి పోను, మధ్యలో మునగను, నేలపై తగులుకోను, మనుషులచే గ్రహించబడను, అమనుషులచే గ్రహించబడను, సుడిగుండంలో చిక్కుకోను, ఇంకా లోపల కుళ్ళిపోను. బంతే, నాకు భగవానుని వద్ద ప్రవజ్య ఇంకా ఉపసంపద లభించుగాక అని అతడు భిక్షువు అవ్వాలనుకుంటున్నాడని భగవానుడికి చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, అయితే నంద, నీవు ఆవులను యజమానులకు అప్పగించు. అంటే ఆవుల్ని కాచేవాడు నందగోపాలుడు అంటే.
ఆ ఆవులని యజమానికి అప్పగించు అని చెప్తాడు. అవి అప్పగించిన తర్వాత వస్తే నీకు ప్రవజ్య ఉపసంపద లభిస్తుంది అని చెప్తాడు. అప్పుడు ఆ నందుడు ఇలా అంటాడు, బంతే, దూడల మీది ప్రేమతో అవే యజమానుల వద్దకు పోతాయి అని అతడు అలా అంటే భగవానుడు ఇలా అంటాడు, నంద, నీవు ఆవులను యజమానులకి అప్పగించు. అప్పుడు నందగోపాలుడు ఆవులను యజమానులకు అప్పగించి భగవానుని వద్దకు తిరిగి వచ్చి మళ్ళీ ఇలా అడుగుతాడు, భగవానుని వద్ద నాకు ప్రవచ ఉపసంపద లభించుగాక అని. ఇక నందగోపాలునికి భగవానుని వద్ద ప్రవచ లభించింది, ఉపసంపద లభించింది. అప్పుడు ఆయుష్మంతుడు నందగోపాలుడు ఏకాంతంలోకి వెళ్ళి ప్రయత్నశీలుడై ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. అనతి కాలంలోనే ఈ నందగోపాలుడు కూడా అర్హంతుల్లో ఒకడయ్యాడు. ఇది ఈరోజు ప్రవచనం.